నవీపేట మండల కేంద్రంలోని విద్యాశాఖ మండల వనరుల కేంద్రం వద్ద తెలంగాణ రాష్ట్ర మధ్యాహ్న పథకం నిర్వాహకులు వర్కర్స్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఎంఈఓ గణేష్ రావుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ మండల అధ్యక్షుడు నరేష్ కుమార్ మాట్లాడుతూ గత ఐదు నెలల నుండి మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకులకు ప్రభుత్వం నుండి బిల్లులు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. అప్పులు చేసి తమ కుటుంబాలను నడుపుకుంటున్నామని, వెంటనే బిల్లులు మంజూరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఎంఈఓకుతో గోడు వెళ్లబోసుకున్నారు. బిల్లుల విషయంపై వెంటనే పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని ఎంఈఓ హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో secretary Srinivas, vice president Gangamani, cashier Lingam తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్ బిల్లులు
పెరిగిన జీతాలు అంటే
టూ థౌజండ్ పెరిగింది.
ఆ, అది వస్తలేవా
వస్తలేవు, ఏం
రాకేష్?
వెంటనే జీతాలు
ఇప్పుడు మన ఆఫీస్లో ఏదన్నా ఆ- ఆగిన పనులు ఉంటే మేము చేస్తాం. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన వాటికి అక్కడి నుంచి రావాలి. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చింది అంటే ఇమీడియట్గా ఒక రోజు కూడా ఆగకుండా మేము బిల్లు సబ్మిట్ చేస్తాం. ఒక్క దినం కూడా ఆపం మేము. మన మన దగ్గరకు వస్తే కనుక మా ఆఫీస్లో. ఇక స్టేట్ గవర్నమెంట్ అక్కడి నుంచి రావాలంటే మేమేం చేయాలి?
పైనుంచి రాదు, మీరు ఏం చేస్తారు? జస్ట్ మీరు వస్తున్నారు ఇన్ఫర్మేషన్ తెలుసు.
Okay okay.
Okay sir, thank you sir.